అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా? మీకోసం మేము ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తున్నాం, మా కోసం కూడా మీరు ప్రార్థిస్తున్నారు. ఈ కార్యక్రమం ఇలా కొనసాగుతుందంటే కారణం మీ అందరి ప్రార్థన సహాయము, మీ ఆశీర్వాదాలే నన్ను ఇలా నిలబెడుతూ ఉన్నాయి. బైబిల్ నుంచి ఒక శ్రేష్టమైన వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. దయచేసి సంఖ్యాకాండం 24వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను కానీ సమీపన ఉన్నట్టు కాదు. నక్షత్రం యాకోబులో ఉదయించును, రాజదండం ఇశ్రాయేల్లో నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహ వీరులందరినీ నాశనం చెయ్యును. పరిశుద్ధ ఈ లేఖనం ద్వారాగా మాతో మాట్లాడిన తండ్రి అల్పుడను. christmas రక్షణ అనే ఈ కార్యక్రమాన్ని ఈ బిడ్డల ముందు పెడుతూ ఉంటుండగా తండ్రి, నీ వచ్చిన విధానం, నీ త్యాగం, నీ ప్రాణం, నీ రక్షణ విమోచన గురించి ఈ లేఖనం ద్వారా బిడ్డలకు వివరంగా తెలియజేసి మమ్మల్ని నీ రెండో రాకడ కొరకు సిద్ధపరచండి. నశించిపోతున్న కోట్లాది మందిని ఈ వాక్యం ద్వారాగా నీ సిలువ చెంతకు నడిపించండి. వాక్యం విన్నవారిని, నన్ను, మమ్మల్ని అందరినీ బలపరచండి. యేసు పరిశుద్ధనామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులారా, బైబిల్లోని ఆ christmas రక్షణ అనే ఈ కార్యక్రమాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. క్రిస్మస్లో ఉన్న గొప్ప విశేషము ఏమిటి అని అంటే, ఆ మూడు భాగాలు ఇందులో ఉన్నాయి. ఒకటి, నశించిపోతున్న వాళ్ళకి రక్షణ, విడుదల, పాపక్షమాపణ.
ప్రతి మనిషికి నిత్యజీవం అనేది కావాలి. ఈ నిత్యజీవం ప్రజలకి దేవుడు ఇవ్వాలి అనేది అనాది కాలం ఏదైనా వనంలోనే దేవుడు ఆదామవ్వలకి వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం ఇంచుమించు ఎక్కడి దాకా వచ్చింది అని అంటే మోయాబు వరకు వచ్చింది. అంతకుముందు ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి, ఎన్నో ఆధారాలు ఉన్నాయి. కానీ నేను తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు మీకు చెప్పాలని కుదించి నేను వివరంగా ఇక్కడ మోయాబు అనే ప్రదేశంలో బిలాం అనే ప్రవక్త ప్రవచించిన ప్రవచనాన్ని మీ ముందు పెట్టాను. christmas అనగా తినడం, త్రాగడం, బట్టలు కట్టుకోవడం కానే కాదు. అసలు బైబిల్లో దాని ప్రమేయం ఎక్కడ కనపడదు. యేసుప్రభు పేరు మీద బర్త్డే సందర్భంగా ఏ ప్రవక్త అయినా, ఏ యాజకుడైనా, ఏ దైవజనుడైనా, లేక ప్రభు అయిన క్రీస్తు అయినా బర్త్డే దినాన్న కేక్ కట్ చేసినట్లు కానీ, విందు చేసినట్లు కానీ ఎక్కడ బైబిల్లో రాయబడి లేదు. కానీ christmas గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు నేను తెలియజేస్తాను. అసలు క్రిస్మస్లో మనం చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి. అదేమిటో అనేది ఈరోజు మీరు వివరంగా తెలుసుకుంటే అద్భుతంగా మీరు ఆశీర్వదించబడతారు. ఇక్కడ నక్షత్రం మోయాబులో ఉదయించును అన్నాడు. అలా చెప్పేటప్పుడు ఆయన చూచుచున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదు అన్నాడు. ఇక్కడ అంటే ఇది ప్రస్తుతానికి సంబంధించింది కాదు, త్వరలో లోకరక్షకుడు, జగత్రక్షకుడు, పరిశుద్ధుడు, సృష్టికర్త నరావతారిగా భూమి మీద ఉదయించినప్పుడు, ఉద్భవించినప్పుడు ఆయన మరణిస్తాడు, రక్తం చిందిస్తాడు, ఆయన మరణాన్ని జయించి మూడో దినం తిరిగి లెగిస్తాడు. అందుకని ఆయన రక్షకుడు, అందుకని ఆయన దేవుడు. అందుకనే ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆ విశ్వాసం ఉంచే ముందు దానికి మార్గదర్శి ఎవరంటే నక్షత్రం. నక్షత్రము ఇది ఎక్కడ ఉదయించింది? తూర్పున. తూర్పున అంటే చాలా దేశాలు ఉన్నాయి. అందులో నేను ఇక్కడ బైబిల్లో ఉన్నది మోయాబు అనే ప్రదేశం కనబడుతుంది. చాలా దేశాలు ఉన్నాయి మనకు తెలుసు, కానీ మోయాబులో ఈ నక్షత్రం ఉదయిస్తుంది అన్న థాట్స్ ఆ రోజు నుంచి యేసుప్రభు వచ్చే అంతవరకు వారు అన్వేషిస్తూ ఉన్నారు. మోయాబీలు యేసుప్రభు లోకరక్షకుడు యెరూషలేము నగరంలో జన్మిస్తాడు, అయితే నక్షత్రం ఇక్కడే ఉదయిస్తుంది, ఉదయించినప్పుడు మనకి ప్రమాదం ఉంది, ఆ ప్రమాదం తప్పించుకోవాలనుకుంటే ఆ నక్షత్రాన్ని అనుసరించి మనం ఆ లోకరక్షకుడిని కానీ, ఆ మెస్సీని కానీ, ఆ యేసుక్రీస్తుని కానీ మనం దర్శిస్తే, ఆయనను ఆరాధిస్తే రాబోయే కీడు నుంచి, మోయాబు పట్టణానికి రాబోయే నష్టం నుంచి, తీర్పు నుంచి, దేవుని ఉగ్రత నుంచి మనం తప్పించుకోవచ్చు. మనం తప్పించబడాలి, రక్షించబడాలి, విమోచింపబడాలి అని అంటే కడగబడాలి.
ఆరాధించడానికి మనం ముందుకెళ్ళాలి. క్రీస్తునందు మనం విశ్వాసం ఉంచితే ఆయన మన పాపాలు క్షమించి మన మీదకి వచ్చే ఉగ్రత నుంచి, మన ప్రాంతానికి వచ్చే నాశనం నుంచి, నశించిపోతున్న మన ప్రాంతాన్ని ఆయన రక్షించాలి అని అంటే మనం ఆయనకు కానుకలు తీసుకెళ్ళి ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి. అప్పుడు ఆయన కోపం చల్లారుతుంది, మనకి ఆయన కృప మన దగ్గరకు వచ్చి మనల్ని రక్షిస్తుంది అని ఆనాడు మోయాబులో ఉన్న జ్ఞానులు ఏం చేస్తున్నారు? ఎదురు చూస్తూ చెప్పుకుంటూ వస్తున్నారు. యేసుక్రీస్తును నమ్మిన వాళ్ళందరూ జ్ఞానులు, అసలైన సిసలైన తెలివైన వాళ్ళు. ఎందుకంటే యేసుక్రీస్తు ఎవరి హృదయంలోకి వస్తాడో, ఏ కుటుంబంలోకి అయితే ఆయన వస్తాడో అక్కడ వెలుగు ఉంటుంది, చీకటి నశించిపోతుంది. వెలుగు కావాలి, అందరికీ కావాలి. అలాగే వెలుగు అనగా అర్థం ఏంటో తెలీదు. వెలుగు అనగా నిత్య జీవం. నిత్య జీవం అనేది, వెలుగు అనేది, పాపక్షమాపణ అనేది ఏ మతంలో లేదు. ఒకవేళ ఏదైనా మతంలో ఉంది వెలుగు, రక్షణ అని వెతికితే అక్కడ దొరకనే దొరకదు. అసలు అన్వేషిస్తే దొరకదు. కానీ ఇక్కడ అన్వేషణ ఉంది. ఈ మోయాబు పట్టణంలో అన్వేషకులు ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకనే వాళ్ళని జ్ఞానులు అన్నది బైబిల్. యేసుక్రీస్తును నమ్మే వాళ్ళు జ్ఞానులు. వారు పేదలు అవ్వచ్చు, దరిద్రులు అవ్వచ్చు, చదువు లేని వాళ్ళు అవ్వచ్చు, రేపో మాపో చనిపోయే వాళ్ళు అవ్వచ్చు, హాస్పిటల్లో ఉన్న బెడ్ రెస్ట్లో ఉన్నవాళ్ళు కావచ్చు, మరణానికి దగ్గరలో ఉన్నవాళ్ళు కావచ్చు, లేక యేసుక్రీస్తు అంటే తెలియక నశించిపోతున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడైనా ఇక్కడైనా ఈ క్షణమందైనా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నీ పాపములు ఒప్పుకుంటే నీ ప్రార్థన వెంటనే స్వీకరించి, నా కుమారుడా, నా కుమార్తె, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అన్న మాట బైబిల్లో అది నీ జీవితంలో నెరవేరుతుంది. నీ పాపాలు ఎప్పుడైతే క్షమించబడతాయో నీవు మోక్షానికి అర్హుడవు, నిత్య జీవానికి, నిత్య రాజ్యానికి, నిత్య శాంతిని ఇక్కడే పొందుకుంటావు. తర్వాత యుగ యుగాలు దేవునితో ఉంటావు. అందుకే జయించువాడు నాతో కూడా కూర్చుంటాడు అన్నాడు. జయించువాడు అనే మాట అంటే పాపాన్ని, మతాలను, లోకాన్ని, సైతాన్ని, చీకటిని జయించాలి. ఈ లోక వ్యసనాలను జయించాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, నీకున్న విగ్రహాలను విడిచిపెట్టాలి, జోదాన్ని విడిచిపెట్టాలి. నువ్వు ఎందుకు త్రాగుతున్నావు? నీలో కక్షలు ఎందుకున్నాయి? కోపం ఎందుకుంది? నీలో భేదాలు ఎందుకున్నాయి? అసూయ ఎందుకుంది? ఇవన్నీ యేసుక్రీస్తు లేని హృదయంలో ఉంటాయి.
కానీ యేసుక్రీస్తు ఉన్న హృదయంలో సమాధానము వెలుగు ద్వారాగా వస్తుంది. శాంతి అనేది వెలుగు ద్వారాగా వస్తుంది. నిత్యజీవం అనేది సమాధానం పడుట వల్ల వస్తుంది. ఈరోజు మీ ఇద్దరు గొడవ పెట్టుకుంటున్నారా? సమాధానం పడండి. మీరు ఎవరితోనూ గొడవ పడ్డారా? సమాధానం పడండి. అంతవరకు క్రీస్తు వెలుగు నీలోకి రాదు. నక్షత్రం అంటే నీవే ఈ లోకానికి నక్షత్రం. యేసుక్రీస్తు గురించి ప్రకటించే వాళ్ళందరూ నక్షత్రాలు. నాలాంటి వాళ్ళు సువార్త ప్రకటించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు నక్షత్రమే, నేను నక్షత్రమే. ఎందుకంటే నశించిపోతున్న వాళ్ళకి మేము మార్గదర్శకులుగా, మధ్యవర్తులుగా ఉన్నాం. మరి మేము ఎక్కడ నడిపించగలము అని అంటే క్రీస్తు దగ్గరికి నడిపిస్తాం. క్రీస్తు వల్ల ఏమొస్తుందండి? పాప క్షమాపణ వస్తుంది, నిత్యజీవం కలుగుతుంది. నువ్వు రోగివా స్వస్థత పొందుతావు, నువ్వు దరిద్రుడివా గొప్పవాడు అవుతావు. అన్నిటికంటే ముఖ్యము పాప క్షమాపణ. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే నక్షత్రం యాకోబులో, యాకోబు ఏం చేశాడు? తూర్పు దేశానికి ప్రయాణమై వెళ్ళాడు. అంటే ఇండియాకి వచ్చాడని కాదు, తూర్పు దేశం ప్రయాణమై వెళ్ళాడు. యేసుక్రీస్తుని ఎవరైతే అన్వేషిస్తారో వాళ్ళందరూ కూడా ఏ దేశానికి చెందిన వాళ్ళు అంటే పరలోక రాజ్యానికి చెందిన వాళ్ళు. యేసుక్రీస్తు వద్దు అనుకున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళు నరకానికి అన్వేషకులే. నీ ఇష్టం, ఏ మతాన్నైనా ఏ విగ్రహాన్నైనా దేన్నైనా నువ్వు ఆరాధించుకుంటావు. కానీ నువ్వు దేన్నైతే ఆరాధిస్తున్నావో దాని గురించి కానీ ఆరా తీసి దాన్ని పరిశీలన చేస్తే అర్రే అమ్మమ్మమ్మ నేను చాలా తప్పు చేశాను అనుకుంటావు. కానీ నువ్వు చనిపోయాక అనుకుని ఏం ప్రయోజనం? తిరిగి రాని ప్రయాణం. మరణం అనేది ఒకసారి నువ్వు తిరిగి బ్రతకలేవు, వెళ్ళిపోతావు నరకానికి. తప్పు చేశాను మళ్ళీ బ్రతుకుతూ యేసుక్రీస్తుని అంగీకరించి పరలోకం వెళ్ళిపోతానంటే నీకు సమయం ఇవ్వబడదు. అండ్ అంటే నువ్వు ఎప్పుడైతే ఈ లోకయాత్ర ముగించేస్తావో అండ్ అంటే ఇంకా నీకు అవకాశం లేదు. బ్రతికుండగానే నీకు కొర ప్రయాణం ఉన్నా పర్వాలేదు, తుది శ్వాసలో యేసును ఒప్పుకున్న యేసు అనే మాట రక్షకుడు అన్నారు. క్రీస్తు అనే మాట అభిషక్తుడు. ఆయన నీకోసం అభిషేకం పొంది పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడు. ఆయన భూలోకానికి రాకముందు దేవదూతలు వచ్చాయి. ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేసే ముందు దేవదూతలు వచ్చాయి. ఆయన మరణించి మూడో దినం తిరిగి లేచినప్పుడు దేవదూతలు వచ్చారు. ఆయన మరణించి తిరిగి 500 మంది కంటే ఎక్కువ మంది కనపడి పరలోకానికి వెళ్ళిపోయేటప్పుడు దేవదూతలు ఉన్నారు. అంటే 4 బిట్లు ఉన్నాయి దేవదూతలు, దేవదూతలు, దేవదూతలు అనేది. మరి యేసుప్రభు ఒక జననంలో పరలోకంలో ఉన్న దేవదూతలు ఆయన పుట్టుకకు ముందున్నారు, మరణాన్ని ముందున్నారు, మరణం తర్వాత కూడా ఉన్నారు. ఆయన పరలోకానికి ఆరోహణుడయ్యాడు. మరణాన్ని జయించిన వీరుడు, పరిశుద్ధుడు, దేవదేవుడు, నిత్య జీవాధిపతి యేసుక్రీస్తు ఒక్కడే. అందుకనే దీన్ని క్రీస్తు శకము అన్నారు.
మీరు ఏ మతస్థులైనా కావచ్చు, కానీ ఆ మతాన్ని శకానికి పేరు పెట్టండి, ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే శక పురుషుడు క్రీస్తు ఒక్కడే. అయితే ఇందులో మీరు తెలుసుకోవలసిన ఒక సత్యం ఉన్నది. అదేంటంటే లూసిఫర్ అనేవాడు ఈ ప్రకృతిని దేవుని దిశగా వెళ్లకుండా విగ్రహారాధన వైపు నడిపించడానికి ఒక విరోధం ఉన్నాడు. అతని పేరు లూసిఫర్. అతను ఏం చేస్తాడంటే ఎప్పుడు కూడా యుద్ధం ప్రకటిస్తాడు. క్రీస్తు దేవుడు కాదు, నేనే దేవుణ్ణి. చూసారా, లూసిఫర్ ఎప్పుడు కూడా దేవుని దగ్గర నుంచి పడద్రోయబడ్డ కెరూబు. వాడు హెచ్చించుకున్నాడు కాబట్టి తండ్రి బిడ్డలను కలవనివ్వడం, నిత్య జీవాన్ని పొందనివ్వడం. వీడు ఎటువైపు నడిపిస్తాడు అని అంటే పాపం వైపు, త్రాగుడు వైపు. చూడండి, ఒక వైన్ షాప్ దగ్గర హిందువులు ఉంటారు, త్రాగుతూ ఉంటారు. అది ఒక క్రైస్తవుడు వెళ్ళాడు అనుకోండి, ఏమంటారు తెలుసా అండి, నువ్వు క్రైస్తవుడు కాదు ఎందుకు తాగుతావు అని అంటారు. ఒక సినిమా హాల్లో కానీ క్రైస్తవుడు కానీ వెళ్ళాడు అనుకోండి, నువ్వు క్రైస్తవుడు కాదు సినిమాకి ఎందుకు వచ్చావు అంటారు. ఒక దొంగతనం చేశాడు అనుకోండి, ఒక చిన్న తప్పు మాట్లాడాడు అనుకోండి, నువ్వు క్రైస్తవుడు అలా పలకకూడదు అంటారు. అంటే అర్థం ఏంటి? నువ్వు అబద్ధం ఆడకూడదని హిందువు అంటున్నాడు, ఎవరైనా అంటారు. నువ్వు కోప్పడతావేంటి, అబద్ధం ఆడతావేంటి, దొంగతనం చేస్తావేంటి అని అంటారు. అంటే నేను చెయ్యొచ్చు, నువ్వు చేయకూడదు అంటే నేను నరకానికి వెళ్ళిపోతున్నాను, నువ్వు పరలోకాన్ని వాసివి కదా అని అర్థం. అన్నవాడికి అర్థం తెలియదు. మరి అన్నావు కదా, నువ్వు కూడా మార్పు చెందాలి కదా. అంటే క్రైస్తవ్యంలో రియాలిటీ ఉంది, క్రైస్తవ్యంలో నిత్యజీవం ఉంది. క్రైస్తవులు ఖచ్చితంగా పరలోకం వెళ్తారు. క్రైస్తవుల్లో త్రాగుబోతులున్నా, దొంగలున్నా, వ్యభిచారులున్నా ఉంటారు, ఉండరని నేనేం చెప్పను. కానీ వాళ్ళు నరకానికి వెళ్తారు. క్రీస్తులో పరిశుద్ధత ఉంది. క్రీస్తును నమ్మిన వాడు పరిశుద్ధంగా జీవించాలి, తన సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. తను బ్రతికున్నప్పుడు ఒక విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలి. అది ఏమిటి అని అంటే ఇక్కడ నేను మీకు వివరిస్తూ ఉన్నాను. నిమ్రోదు దేవునికి వ్యతిరేకంగా విగ్రహారాధన అనేది ఈ లోకంలో పెంపొందింపచేశాడు. తాను దేవుడని కూడా విర్రవీగాడు. ఆదికాండం 3:17-19, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీ ఆజ్ఞాపించిన వృక్షఫలములో తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసంతోనే నీవు బ్రతుకుదువు, బ్రతుకు దినములన్నీ దాని పంట తిందు. అది ముండ్లు తుప్పలు గచ్చ పొదలు నీకు మొలిపించెను. పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ మొక్కపు చెమట కార్చి ఆహారం తిందు. ఎలయనగా నేల నుండి నువ్వు తీయబడుతూ నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. మరో మాట మొదటి కొరింథీ పత్రిక, దాన్ని ఆ శాపాన్ని తొలగించడం కోసం క్రీస్తు ఎక్కడికి వచ్చాడు?
క్రీస్తు చేసిన ప్రాయశ్చిత్తం ఎక్కడ చేశాడు అని అంటే, మొట్టమొదట క్రీస్తు ఏదైనా వనములో అయితే ఆదాము అవ్వలు తప్పులు చేశారో, అతిక్రమించి దేవుని దూరం అయ్యారో, ఆ ఏదైనా తోటను పాడు చేశారు. కాబట్టి ఇప్పుడు ఆ తోటను బాగు చేయాలా, మనుషుల హృదయాలను బాగు చేయాలి. కాబట్టి యేసుక్రీస్తు కూడా ఎంపిక చేసుకున్న తోట పేరు ఒలివల తోట. ఒలివల తోటలో ఆయన ప్రార్థిస్తున్నప్పుడు సాతాను లూసిఫర్ అక్కడికి వచ్చాడు పాము రూపంలో. అప్పుడు వాడి తల అక్కడ చితగొట్టాడు, అక్కడ చెమట కార్చాడు, అక్కడ ఆయన రక్తం కార్చాడు. మొట్టమొదట ఆయన కార్చిన రక్తం మందిరాన్ని శుద్ధి చేశాడు. రెండు, ఒలివల తోటలో రక్తం కార్చి ఏదైనా వనాన్ని శుద్ధి చేశాడు. కల్వరిలో రక్తం కార్చి సర్వ మానవాళిక పాపాలను క్షమించాడు. యేసుక్రీస్తు 3 సార్లు శుద్ధి చేశాడు. మందిరం శుద్ధి చేశాడు. మందిరం అనగా మానవ ఆకారం, హృదయం. రెండు, ఏదైనా వనాన్ని శుద్ధి చేశాడు ఒలివల తోటలో. మూడు, కల్వరిలో ఆయన ప్రాణం పెట్టాడు. 5 గాయాల ద్వారాగా, ఓం శ్రీ పంచగాయాహ నమః, 5 గాయాల ద్వారాగా పాపక్షమాపణ ప్రపంచానికి ప్రకటించాడు. నువ్వు వింటే చేర్చుకుంటే నీకు నిత్యజీవం, నమ్మకపోతే ఆ పాపానికి ఫలితం నీదే. యజ్ఞం, అగ్నిహోమం, దాన ధర్మాలు, పుణ్యక్షేత్రాలు, వీటి వల్ల పాపాలు పోవు. అవి నువ్వెన్ని చేసినా మళ్ళీ మళ్ళీ నువ్వు పాపం చేస్తుంటావు. ఎందుకంటే నీలో పాపం ఉంది కాబట్టి అవి మళ్ళీ మళ్ళీ చేపిస్తాయి. నువ్వు చేసిన అబద్ధము, నువ్వు చేసిన హత్యలు, నువ్వు త్రాగిన త్రాగుడు, నువ్వు చేసిన దొంగతనాలు, నీ చేతిలో దోషం ఉంది. ఆ దోషాన్ని తొలగించాలంటే నువ్వేం చేయాలంటే యేసుక్రీస్తుని ఒప్పుకుంటే దోషం తొలగిపోతుంది. కాబట్టి ఇంకా దోషం చెయ్యవు. పాపం పోయినప్పుడు, ఇంకా నువ్వు పరిశుద్ధులుగా ఉన్నప్పుడు నువ్వు మళ్ళీ అపవిత్రుడు ఎలా అవ్వగలుగుతావు? కొత్త బట్టలు వేసుకున్నారండి, ఇలా చూసుకుంటావు. పెళ్ళికి వెళ్తున్నావు, బట్టలు కానీ ఎక్కడ మాసి అని ఇలా చూసుకుంటావు. అంటే అర్థం ఏంటి? నీ బట్టలు మాయకూడదని నువ్వు చూసుకుంటావు. అలాగే యేసుక్రీస్తు నమ్మిన వాడు కూడా అబద్ధం ఆడు, దొంగతనం చేయడు, ఎలాంటి తప్పు పని చేయడు, పరిశుద్ధంగా ఉండడానికి అతను ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎందుకంటే అతనిలో ఉన్న నిత్యజీవం అతను తప్పు చేస్తే మనస్సాక్షి ఒప్పుకోదు, నువ్వు తప్పు చేసావని నిలదీస్తుంది. మొదటి తిమోతి 1:15, పాపులు రక్షించిన క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యం నమ్మతగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడాను. ఎఫెసీ 5:2, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మొదటి కొరింథీ 15:3-4, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపం నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనము ప్రకారము మూడవ దినమున లేపబడెను. లూకా 10:21, తండ్రి ఆకాశమునకును భూమికిని. ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును సంగతులు మరుగుపరిచి పసిబాలులకు బయలుపరిచితివని నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, అలాగ నీ దృష్టికి అనుకూలమైన. లూకా 10:21 జ్ఞానులకు గొప్ప విషయాలు మరుగైపోయాయంట. ఎంతోమంది పండితులు మతంలో ఉన్నారు, విగ్రహార్థంలో ఉన్నారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నరకానికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు భూలోకంలో గనులుగా చలమనైపోతున్నారు. ఇక వాళ్ళు నరకానికి వెళ్ళి అరే ఎక్కడికి వచ్చానంటే నేను అనుకుంటున్నారు. ఏ దేవత, ఏ విగ్రహం మోక్షానికి మార్గం ఇవ్వదు. ఉన్నట్లు ఎక్కడైనా గ్రంథాలు ఉంటే చూపించండి. నేను కూడా విగ్రహార్థికుణ్ణి, నేను కూడా క్రీస్తుకు పూర్వం అన్యుణ్ణి, పాపంలో చనిపోయాను. క్రీస్తు నన్ను బ్రతికించినందువల్ల బ్రతికి నేను సాక్ష్యం చెప్తున్నాను. ఒక వ్యక్తి నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన యేసుక్రీస్తు. ఆయన నాకు నిత్యజీవం ఇచ్చాడు, ఆయన నాకు భవిష్యత్తు ఇచ్చాడు. కాబట్టి నేను ఆయన కోసం చెప్పకుండా ఉండలేను. అయితే క్రైస్తవులైన వాళ్ళకు కూడా నేను ఒక విషయం చెప్తున్నాను. దయచేసి ఇప్పుడు దాకా అన్యజనుల గురించి నేను చెప్పాను. ప్రభునందు ప్రియులైన వారికి నా వందనాలు. ఇందులో నేను చెప్పేది ఏంటంటే, బైబిల్లో చాలా స్పష్టంగా రాస్తుంది. దయచేసి మీరు గమనించండి. ఇక్కడ యెషయా గ్రంథము 59వ అధ్యాయం 3వ వచనం, మీ చేతులు రక్తం చేతను మీ వ్రేళ్ళు దోషం చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. ఇక్కడ యెషయా గ్రంథంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీ చేతుల్లో దోషం ఉందంటున్నాడు. అంటే మనకు తెలియదు మనం ఏం తప్పు చేసామనేది. కానీ సంవత్సరం చివరిలో ప్రతి క్రైస్తవుడు ఏమనుకుంటాడంటే, మనం తెలియక ఎన్నో తప్పులు చేస్తుంటాం. ఎక్కడన్నా దశంభాగం దొంగిలించుంటాం, ఏదో తప్పు జరిగి ఉంటుంది, అది మనం ఒప్పుకోవాలి, కడుక్కోవాలి అని అనుకొని కొంతమందికి చీరలు, రగ్గులు, బెడ్షీట్స్ పంచి పెడతారు. లేని వాళ్ళకి అన్నం కూడా పెడతారు. నేను బొంబాయికి చెందినవాడిని కాబట్టి బొంబాయిలో కులాబా సాసండాకు అనే ఏరియా ఉంది. అక్కడ పేద ప్రజలు ఉంటారు. మహమ్మద్ అలీ రోడ్లో కూడా పేద ప్రజలు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, ధనవంతులు ఈ డిసెంబర్ వచ్చేటప్పుడు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి బట్టలు పంచుతారు. మంచి బట్టలు, మంచి భోజనం ప్యాకెట్లు ఇస్తారు. కొంతమంది అయితే ఒకరు డబ్బు పంచి పెడతారు, ఒకరు బట్టలు పంచి పెడతారు. చిరిగిపోయిన కాదు సుమా, హై కాస్ట్లీ భోజనం పెడతారు, బట్టలు ఇస్తారు, బెడ్షీట్స్, రగ్గులు, షర్ట్లు, ప్యాంట్లు, వాళ్ళకి నచ్చింది తీసుకోమని కూడా పెడతారు అన్నమాట. నిజముగా ప్రతి క్రైస్తవుడు కూడా, హిందువులు కూడా ఈ పని చేస్తారు. అంటే క్రైస్తవులే కాదు, హిందువులు కూడా పని చేస్తారు. మరి ఇందులో ఖురాన్ చదివిన ముస్లిమ్స్ కూడా దాన ధర్మాలు చేస్తారు, ఎక్కడైనా చేస్తారు. ఎందుకంటే నేను చేసిన పాపాలు అల్లా క్షమించాలంటే లేని వాళ్ళకి అన్నం పెట్టడం ద్వారాగా, లేని వాళ్ళకి బట్టలు ఇచ్చడం ద్వారాగా అల్లా నన్ను క్షమిస్తాడు.
ఇలా హిందువులు కూడా చేస్తారు, క్రైస్తవులు కూడా చేస్తారు. చెయ్యాలి అనే మాట ఇక్కడ రాస్తుంది. క్రైస్తవులకి ఇస్తున్న ఇది దీటైన జవాబు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయం 15-16 వచనాలు. మీరు చేయి చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసిన నేను వినను. మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి, మిమ్మను కడుక్కునుడి, శుద్ధి చేసుకునుడి. 17 వచనం, తండ్రి లేని వారికి న్యాయం తీర్చుడి, విధవరాలికి పక్షముగా వాదించుడి. తండ్రి లేని వారికి, విధవరాండ్రులకు, దిక్కులేని అనాథలకు చెయ్యొద్దు, వాళ్ళకి సహాయం చెయ్యండి. చేస్తే మీ చేతిలో ఉన్న దోషం, మీ హృదయంలో ఉన్న పాపాన్ని నేను క్షమిస్తానని ఇక్కడ రాస్తుంది. అంటే మనం లేని వాళ్ళకి అన్నం పెట్టాలి. ఈ క్రిస్మస్ పేరు చెప్పున గుడ్డి వారిని పిలిచి మనం అన్నం పెట్టాలి. తల్లిదండ్రులు లేని వాళ్ళని, పేదలైన వారిని, అనాథలైన వారిని, దిక్కులేని వారిని, ప్లాట్ఫామ్ మీద పడుకున్న వాళ్ళకి మనం ఏమి ఇవ్వాలి? అన్నం ఇచ్చి, డబ్బులు ఇచ్చి, ఒక 1000 రూపాయలు ఇచ్చి, 2000 ఇచ్చి, మంచి బట్టలు ఇచ్చి, బెడ్షీట్స్ ఇస్తే అప్పుడు దేవుడు ఆ క్రైస్తవులు అంగీకరిస్తాడంట. ఇది క్రిస్మస్ అంటే. చూడండి లూకా 14:13, అయితే నీవు విందు చేయనప్పుడు బేదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను పిలువుము. చూడండి ఎంత వివరంగా ఉందో అక్కడ యేసుక్రీస్తు చెప్తున్నాడు. క్రిస్మస్కి అందరూ విందు చేస్తారు, చర్చిలో ఉన్న వాళ్ళకి, తెలివైన వాళ్ళకి పెడతారు. కానీ వాక్యం చెప్తుంది, గుడ్డు వారికి, కుంటు వారికి, అంగహీనులకు, తల్లిదండ్రులు లేని వారికి పెట్టండి. ప్రియులారా, మీరు నమ్మండి నమ్మకపోండి, దేవుని చిత్తం. నేను ఇప్పటికీ 44 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము లేని వాళ్ళకి, అంటే అంగహీనులకు, కుంటి వాళ్ళకి, గుడ్డు వాళ్ళకి, అనాథలైన పిల్లలకి చీరలు, బెడ్షీట్స్, టవల్స్, రగులు పంచిపెడతాను. వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో నాకు తెలుసు, ఎతుక్కుని వెళ్ళి మరీ పంచిపెడతాను. నేను మీకు అవి ఫొటోస్ తీసి కూడా పంపిస్తాను. అంటే నేను పంపుతున్నానని డబ్బా కొట్టుకోవడం కోసం కాదు, కానీ మీరు కూడా పంచాలి కాబట్టి. మీలో ఎవరైనా నాకు ఒక 5,000 ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇప్పుడు ఒక 10,000 ఇచ్చేవాళ్ళు ఉంటారు, 2,000 ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఆ డబ్బులను పోగుపెట్టి లేని వాళ్ళకి వస్త్రాలు పంచిపెడతాను, భోజనాలు కూడా పెడతాం. మీకు నేను వీడియో పంపిస్తాను. 24వ తారీఖున లైవ్ వస్తుంది, అందులో మీరు చూడండి, కుంటివారు, గుడ్డివారు అందరూ ఉంటారు. నేను 1980లో స్టార్ట్ చేశాను. అంటే ఇప్పటికి 44 సంవత్సరాలు అయింది. నేను చచ్చిపోతానని డాక్టర్లు డిక్లేర్ చేశారు. 44 సంవత్సరాలు నేను బ్రతకడానికి కారణం ఏంటంటే వస్త్రాలు పంచిపెడతాను. ఎవరికి? ఈ వాక్యాన్ని అనుసరించి. ఏ వాక్యము? లూకాసువార్త 14:13, అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను, అంగహీనులను, కుంటివాండ్రను, గుడ్డివాండ్రను పిలువుము. నీవు ధన్యుడు వగదువు, నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారము పొందుదువని చెప్పెను. నీకు ప్రత్యుపకారం అంటే ఆ నరకానికి వెళ్లకుండా నీ ఆత్మను తప్పిస్తుంది.
తీర్పులోకి వెళ్లకుండా నిత్యజీవంలోకి వెళ్తావు. అది ఏంటది? ప్రపంచ పునరుత్థానంలో యోహాను సువార్త 12:8 కూడా యేసే చెప్పాడు, బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందురు. ఎందుకున్నాడు? ఎందుకన్నాడు ఆ మాట? ఇప్పుడు బీదలు ఎవరెవరున్నారో మీకేం తెలుస్తుంది సార్? ఇప్పుడు నేను బొంబాయిలో ఉన్నాను, పేదలు ఉన్న ప్రదేశం దేవుడు నన్ను సేవకు పంపించాడు. నేను వెళ్ళే ప్రదేశం, నేను ఇప్పుడున్న ప్రదేశంలో 3 పూటలు అన్నం లేని వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఒక పూట తిన్న వాళ్ళు ఉన్నారు. నేను బియ్యం పంచి పెడుతుంటాను. చాలామంది బియ్యం అడుగుతారు, పట్టుకెళ్ళండి అంటాను. చాలామంది బెడ్షీట్స్ అడుగుతారు, వాళ్ళ పేరు రాసుకుంటాను. బెడ్షీటే కాదు, టవల్స్ కూడా ఇస్తాను, చీరలు కూడా ఇస్తాను అంటాను. కాబట్టి ఇక్కడ ఏమనుంది అని అంటే, గత ఏడాదిలో మేము బట్టలు పంచిపెట్టాం. మీరు నా దగ్గర పంపిస్తే, కొంత కానుక మీరు పంపిస్తే ఎవరైనా సరే నేను ఖచ్చితంగా మీ పేరు మీద మందిరంలో ప్రకటించి ఆ వస్త్రాలు కొని పంచిపెట్టినప్పుడు అది మీరు లైవ్లో చూడొచ్చు. కానీ ఒక విషయం, మీరు కొరియర్లో పంపిన చీరలు, బెడ్షీట్స్, టవల్స్ అవి కూడా మేము పంచిపెడతాం. కాబట్టి సహోదరులారా, నా అడ్రస్ వానపల్లి, కొత్తపేట మండలం, SS Babu, 7702606277. అది మీకు కనబడుతుంది స్క్రీన్ మీద, అది ఫోన్పే నెంబర్. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ రక్షకుడు ఈ లోకంలో పుట్టాడని ఆనాడు మోయాబుల ప్రజలు వెతుక్కుంటూ వచ్చారు, కానుకలు చెల్లించారు. కానీ ముగ్గురు కాదు, నలుగురు కాదు, అదొక సమూహం. యెషయా గ్రంథం 60 అధ్యాయంలో రాస్తుంది, వారు సమూహముగా నీ యొద్దకు వచ్చుచున్నారు. సమూహం యేసుప్రభుని ఎదుర్కొన్నది ఒక ప్రాంతం కాదు, ప్రపంచంలో ప్రజలే యేసుప్రభు దగ్గరికి వెళ్ళారు. యేసుప్రభు దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి బైబిల్ చెబుతున్న అద్భుతమైన జవాబు ఏంటో తెలుసా? జ్ఞానులు. ఏ జ్ఞానం శ్రేష్టమైనది? యేసును నమ్మిన జ్ఞానమే శ్రేష్టమైనది. యేసును అన్వేషించి యేసును లోకరక్షకుడిగా ఎవరైతే అంగీకరిస్తారో, యేసుకు కానుకలు ఎవరైతే సమర్పిస్తారో, ఇప్పుడు చదివిన వాక్యం యేసే చెప్పిన మాట, పేదలు మీ దగ్గర ఉన్నారు, వాళ్ళకి మీరు ధర్మం చేయండి అంటున్నాడు. వాళ్ళకి అన్నం పెట్టండి, వాళ్ళే పిల్లండి. విందు మీరు చేస్తే పెళ్ళిళ్ళలో గనులైన వారిని పిలిచి భోజనాలు పెడతారే, పేదవాళ్ళని 10 మంది పిలిచి భోజనం ఎందుకు పెట్టకూడదు? దరిద్రులైన వారిని మీరు పిలిచి భోజనాలు ఎందుకు పెట్టకూడదు? మాకు తెలియదు సార్, నేను పంపిస్తాను మీకు. తెలియదంటే నాతో మీరు సహకరించండి. పేదవాళ్ళ ఫోటోలు నేను మీకు పంపిస్తాను, పేదవాళ్ళు బయట అడ్డా నేను పంపిస్తాను, పేదవాళ్ళ యొక్క కష్టాలు నేను మీ దగ్గర పంపిస్తాను. నేను చాలామంది అడుగుతాను, ఇదిగోండి పేదవాళ్ళు, ఇదిగోండి సార్, ఈ పేదవాళ్ళకి మీరు భోజనం పెట్టండి అంటాను. కాబట్టి సహోదరులారా, ఇక్కడ ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో ఈ వాక్యాన్ని మీరు అనుసరించండి. దయచేసి మర్చిపోకండి. మీరు క్రిస్మస్ అనే దానికి నిర్వచనం ఏంటో తెలుసా? లూకా సువార్త 14:13 చదువుకోండి, యోహాను 12:8 చదువుకోండి. ఈ రెండట్ల బీదలు ఎల్లప్పుడూ మీ దగ్గర ఉంటారు. అంటే పేదలు లేని ప్రదేశం లేదు.
కొన్ని కొన్ని అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి పేదలు కనపడరు, ఎందుకంటే వాళ్ళు అపార్ట్మెంట్లో ఉంటారు, అడుక్కున్న వాళ్ళు కూడా అక్కడ రానివ్వరు. కానీ నేనున్న ఏరియాలో చుట్టువైపులు అందరూ పేదవాళ్ళే. కాబట్టి నేను చాలా సంతోషపడతాను. ఆహా, మహానగరంలో ఏసీ రూములు ఉండవండి, పేదల ప్రదేశానికి పంపించాడు దేవుడు, నాకు ఎంత కృప ఇచ్చాడని నేను సంతోషపడతాను. నాకు వచ్చే ఆదాయం అంతంత మాత్రమే, అంతంత మాత్రమే. అంటే నాకు కూడా ఒక పూటే భోజనం ఉంటుంది, రెండో పూట భోజనం ఉండదు. కానీ లేని వాళ్ళు చూసినప్పుడు నాకు చాలా సంతోషం, వాళ్ళకి పెడదామని నేను చాలాసార్లు పస్తుండే రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి సహోదరులారా, క్రిస్మస్లో రక్షణ ఉంది, మారు మనసు ఉంది, పాప క్షమాపణ ఉంది, బాప్తిస్మం ఉంది, నిత్య జీవానికి మార్గం ఉంది. యేసుక్రీస్తు జన్మించక ముందు దేవదూతలు వచ్చి, ఆయన జన్మించాక దేవదూతలు వచ్చి ఆరాధన చేసి, ఆయన గెత్సెమనే తోటలో దేవదూతలు వచ్చి ప్రార్థించినప్పుడు దేవదూతలు వచ్చి, మరణించాక దేవదూతలు వచ్చి, తిరిగి లేచినప్పుడు దేవదూతలు వచ్చి, తిరిగి పరలోకానికి వెళ్ళినప్పుడు దేవదూతలు వచ్చాయి. అంటే వాళ్ళందరూ పరలోక వాసులు. ఇలాంటి ఓపెన్ ఎయిర్ ఏ ప్రవక్త జీవితంలో జరగలేదు. అందుకని ఆయన దేవుడు. ప్రవక్తలు చాలామంది ఉన్నారు బైబిల్లో. యేసుక్రీస్తు ప్రవక్త కాదు, ఆయన దేవుడు, సాక్షాత్తు రక్షకుడు. అందుకని ఆయన మరణాన్ని జయించాడు. నీకు నాకు ఆయన మరణం ద్వారాగా, ఆయన పునరుత్థానం ద్వారాగా పాపక్షమాపణ పునరుత్థానం మనకిచ్చాడు. క్రిస్మస్లో ఉన్న గొప్పతనం ఏంటి తెలుసా? ఒకటి పాపక్షమాపణ ఇచ్చాడు, రెండు క్రిస్మస్ ద్వారాగా మనకు పునరుత్థానం కూడా లభించింది. ఆయన పునరుత్థానం మనకు పునరుత్థానం. ఆయన మనకు నిత్యజీవిచ్చాడు, మోక్షానికి మార్గం చూపించాడు. ఈ వాక్యం వింటున్న నీవు ఈ సత్యాన్ని గుర్తించి క్రీస్తును స్వీకరించమని మనసారా కోరుకుంటూ దేవుడు నిన్ను దీవించాలని నేను ప్రార్థిస్తాను. పరిశుద్ధ ఈ వాక్యం నా బిడ్డలు దీవించండి. పేద ప్రజలకు వస్త్రాలు పంచిపెట్టి ఆహారం పెట్టే దిశ ప్రతి క్రిస్మస్ ప్రతి ఊర్లో జరిగే క్రిస్మస్ ఆరాధన ఆస్వాదించి వేలాది మంది రక్షణ పొంది, మారు మనసు పొంది, పాపక్షమాపణ పొంది, బాప్తిసం పొందే దిశగా ఈ వాక్యాన్ని ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
యేసో ఎంత.